భర్త ఏం చేయాలి? భార్యను ప్రేమించాలంతే, నిష్ఠూర పెట్టకూడదు. ఒక సహోదరి ఇలా చెప్తుంది, ఏమి లేదండి, పిల్లలు చిన్నోళ్ళు, కానీ కనీసం ఇంట్లోకి ఆ పిల్లలకి భోజనం పెట్టడానికి ఏం కావాలో అవి తీసుకురావట్లేదు. ఎక్కడి నుండి పట్టుకొచ్చి నేను వాళ్ళని పెంచాలి? ఒకరోజు మీరు ఇస్తారు, ఒక రోజు పెడతారు. రోజు పెడతారండి పాస్టర్ గారు, నిజమే కదా, రోజు పెట్టలేము, ఒక రోజు పెడతాం. అంటే బాధ్యత విస్మరించాడు ఎవరు? భర్త. రోజు తాగేసి ఒంటి గంటకు వస్తున్నాడండి, ఎంత సమయం సహించాలి అంటది. అంటే ఇప్పుడు ప్రాబ్లం ఎవరిది? భర్తదే. ఎందుకంటే బాధ్యత మర్చిపోయాడు. అంటే కుటుంబాన్ని దేవుడిచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు, పోషించడానికి నీకేం చేశాడు? రెక్కలు ఇచ్చాడు. ఉద్యోగం అవసరం లేదండి బిడ్డలు పోషించడానికి, రెక్కలు ఆరోగ్యంగా ఉంటే సరిపోద్ది. రెక్కలు ఇచ్చాడు. నీకు ఇచ్చినటువంటి ఈ బాధ్యతను విస్మరించి ఏం చేసావు? నీ శరీరం కోసం చూసుకున్నావు. చాలామంది చూస్తూ ఉంటారు, చాలామంది పురుషులు వాళ్ళ యొక్క ఆనందం కోరుకుంటారన్నమాట. వాళ్ళ ఆనందం, వాళ్ళ యొక్క శరీరం వాళ్ళు అనుకుంటుంటారు. పిల్లలు మర్చిపోతూ ఉంటారు. ఇలా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు, చెట్ల పొట్ల పక్కన కనిపిస్తూ ఉంటారు. ఒక బాటిల్ వేసుకుని ఒక ప్యాకెట్ పట్టుకుని ఉంటారు. ఇది చాలా భార్యకండి కుటుంబంలో వేదన తీసుకొస్తుంది ప్రియమైన పిల్లలు, అరమరికలు తీసుకొస్తుంది, మధ్యలో విభేదాలు తీసుకొస్తుంది. ఏమంటే భార్య బిడ్డలతో సంతోషించవలసినటువంటి భర్త ఎక్కడ ఉంటున్నాడు ఇప్పుడు? తన ఆనందాన్ని కోరుకుంటున్నాడు, తన సంతోషాన్ని కోరుకుంటున్నాడు, తన ఫ్రెండ్షిప్ అనుకుంటున్నాడు. నీ భార్య నీ ఫ్రెండ్గా లేదా, నీ బిడ్డలు నీ ఫ్రెండ్గా లేరంటే లేరు, మర్చిపోతున్నాడు. నువ్వు ఆర్జించినటువంటి సంపాదనలో సగం నీ స్నేహితులకి లేకపోతే నీకు అనుకుంటే ఇంకా బిడ్డలు ఎక్కడ పోషింపబడతారు ప్రియమైన దేవుని పిల్లలారా? అందు గురించి ఈరోజు కుటుంబంలో ప్రాబ్లం. రావాల్సినటువంటి టయానికి పని చేసిన వెంటనే సాయంత్రానికి ఇంటికి రావాలి, కానీ వస్తున్నాడా భర్త? రావట్లేదు. రాకపోతే భార్య ఎదురు చూస్తుంది, ఏమనుకోవాలి? ఆలస్యం అయితే యాక్సిడెంట్ అయ్యిందా, లేకపోతే ఏమైనా ప్రమాదం అయ్యిందా, ఏమనుకోవాలి? ఒక రోజు చూస్తుంది, రెండు రోజులు చూస్తుంది, ఇక మూడో రోజుల నుంచి అలవాటు అయిపోయింది. ఎందుకంటే నా భర్త ఇతరితరమైనటువంటి కార్యక్రమాలకు అలవాటు పడిపోయాడు. కనుక ఇప్పుడు ఏం చేయాలి? ఇంకో వే వెతుక్కుంటుందండి. ఆమె బ్రతకడానికి బిడ్డలు పోషించడం కోసం ఇంకో మార్గం వెతుక్కుంటుంది. లేరంటారు ఈ సమాజంలో అటువంటి వాళ్ళంటే ఉన్నారు ప్రియమైన ఇంట్లో, ఉన్నారు. పోనీ భార్యకి ఏమైనా సహించే గుణం ఉందా అంటే లేదు. ఎందుకంటే బిడ్డలు పోషించాలి కాబట్టి సహించలేకపోతుంది. నిజంగా ఈరోజు కొన్ని కుటుంబాల యొక్క సాక్ష్యం, వారి యొక్క నోటి నుంచి వచ్చిన మాటలు అవే అవే అవే. కనుక ప్రియమైన దేవుని ఎవరి బాధ్యత వారు మర్చిపోకూడదు. స్త్రీకి ఇచ్చినటువంటి బాధ్యత తను చక్కబెట్టాలి, తన పిల్లల్ని పోషించాలి, సంరక్షించాలి, వాళ్ళని చూడాలి, ఆలనా పాలన చూడాలి, కనిపెట్టాలి. భర్తకి వెళ్తి లేకుండా చూడాలి. భర్త పట్టుకొస్తే కదా వెళ్తి లేకుండా చూడటం కోసం, భర్త తీసుకొచ్చి ఇంట్లో పెడితే కదా. అసలు భర్తే తన బాధ్యతను విస్మరిస్తే ఇక భార్య ఏం చేస్తుంది ప్రియమైన ఇంట్లో? ఆలోచించేయండి. ఈరోజు కుటుంబాల్లో ఇవే కలహాలు, ఇవే. అందు గురించి బ్రతుకు జట్కా బండి అంటున్నాడు, రచ్చబండ, ఈ కార్యక్రమాలన్నీ చూస్తుంటే ఏ ఏ కుటుంబంలో సమస్యలే కదా ప్రియమైన ఇంట్లో. ఈ కుటుంబ సమస్యతోటి ఒక బహిర్గతంగా వచ్చి చెప్తూ ఉంటే ఏమున్నాయి? అక్రమమైన సంబంధాలు ఏర్పరచుకుంటున్నారు. సక్రమైనటువంటి మార్గాన్ని మర్చిపోయారు. దేవుని పిల్లగా మనకు అది తగదు, అది తగదు. దేవుని పిల్లగా మనకు అది తగదు. దేవుని పిల్లగా మనం అవి అలా చేయకూడదు, అలా బ్రతకూడదు. ఆ కుటుంబ బాంధవ్యం మనం కలిగినటువంటి మనం బాధ్యతలు విస్మరించకుండా మనం బ్రతకాలండి. పిల్లలను కూడా అలాగే పెంచాలి.